బాసర త్రిబుల్ ఐటీలో Rajiv Gandhi University of Knowledge and టెక్నాలజీలో వారం రోజులుగా విద్యార్థులందరూ ధర్నాలు చేస్తూ ఉన్నారు. మాకు యూనివర్సిటీకి వెళ్ళి సరిగా ఫెసిలిటీస్ కల్పించట్లేదు. మా పేరుకు టెక్నాలజీ యూనివర్సిటీ కానీ మా విద్యార్థులకు వైఫై అందిస్తలేరు, సరిపోయేంత వైఫై మాకు ఇవ్వట్లేదని చెప్పి విద్యార్థులు వారం రోజులుగా ధర్నా ఇస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యాశాఖను తన దగ్గర పెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఆనాడు మేము అధికారంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ బాసర యూని ఐఐటి త్రిబుల్ IT యూనివర్సిటీకి వెళ్ళి గోడలు దూకిపోయిండు. ట్రాక్టర్లలో పోయి అక్కడ మొత్తం యూనివర్సిటీకి చేరుకొని రేపు మీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి యూనివర్సిటీ ఈ రాష్ట్రంలో నాలుగు ఏర్పాటు చేస్తామని చెప్పిండు. మీ యూనివర్సిటీకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పిండు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి అయి తొమ్మిది నెలలైనా కూడా ఈరోజు కూడా బాసర త్రిబుల్ IT మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టకపోవడం చాలా దుర్మార్గం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆనాడు మేము ప్రభుత్వం అధికారంలో ఉన్న ఉన్ననాడు పది కోట్ల రూపాయలు వెచ్చించి ఆ యూనివర్సిటీలో ఎకో పార్కు నిర్మిస్తే కనీసం విద్యార్థులు కూడా అక్కడ వెళ్ళని వెళ్ళనివ్వని పరిస్థితి ఇవాళ ఆ యూనివర్సిటీలో నెలకొన్నది. ఒకవేళ విద్యార్థి పోవాలని ప్రయత్నం చేస్తే సెక్యూరిటీ గార్డులు వచ్చి ఇట్లా మెడలు బట్టి నెట్టుకొని పోతారు. అదే యూనివర్సిటీలో పనిచేస్తున్న స్టాఫ్ ఇంకా మిగతా సిబ్బంది ఆడికి పోవచ్చు రావచ్చు, వాళ్ళైనా సోషల్ మీడియాలో రీల్స్ తీసుకోవచ్చు, కానీ విద్యార్థులకు మాత్రం నిషేధం విధించారు. అంటే ఆ పార్కును ఏర్పాటు చేసి ఆరు వేల దాదాపు ఎనిమిది వేల ఐదు వందల మంది విద్యార్థుల కోసమా ఓన్లీ స్టాఫ్ కోసమా అనే విషయాన్ని ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం చెప్పాల్సిన బాధ్యత ఇవాళ అధికారుల మీద ఉందని చెప్పి ఇవాళ మేము కోరుతా ఉన్నాం. దానికి సరైన బడ్జెట్ లేదు, ఫుల్ టైం బీసీ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి లోపల పది యూనివర్సిటీలకు నోటిఫికేషన్ ఇచ్చారు, పర్మనెంట్ వైస్ ఛాన్సలర్ ఏర్పాటు చేసడానికి అని చెప్పి ఈ అప్లికేషన్స్ పంపండి చెప్పి వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో ఈ త్రిపుల్ IT Basara university అని లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. అసలు బాసర పైన మీ ప్లాన్ ఏందో అర్థం కావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా దాన్ని ఏర్పాటు చేసింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాన్ని రాజీవ్ గాంధీ పేరు మీద దాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని దాన్ని అసలు పట్టించుకోవట్లేదు. అంటే మీకు రాజీవ్ గాంధీ గారి మీద ప్రేమ ఉన్నట్టా లేనట్టా అనే విషయం ఇవాళ ప్రజలందరూ ఇవాళ విద్యార్థులందరూ ఇవాళ ఆలోచన ఇస్తూ ఉన్నారు. నిజంగా మీకు రాజీవ్ గాంధీ మీద కనుక ప్రేమ ఉంటే ఆ యూనివర్సిటీని సందర్శించండి, లేదంటే యూనివర్సిటీ అధికారులను పిలుచుకుని రివ్యూ మీటింగ్ పెట్టండి. ఆ యూనివర్సిటీకి ఏం కానో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ విద్యార్థుల పేరెంట్స్ వస్తే కనీసం బయటకు తీసుకెళ్లలేని పరిస్థితి ఇవాళ ఆ యూనివర్సిటీలో ఉంది. ఆ యూనివర్సిటీ అయినా ఇండియాలో ఉన్నదా పాకిస్తాన్లో ఉన్నదో ఇవాళ అర్థం కాని పరిస్థితి అనే విధంగా ఇవాళ యూనివర్సిటీని అట్లా తయారు చేసారు. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా విశ్వవిద్యాలయాలు ఉండాలి. ఇలా చాలా అన్ని యూనివర్సిటీల్లో కూడా పార్కులు ఉన్నాయి, కానీ జేఎన్టీ అక్కడ త్రిబుల్ ఐటీలో ఉన్న పార్కు మాత్రం విద్యార్థులు వాడుకో విధంగా లేదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను తన దగ్గరనే పెట్టుకున్నారు కాబట్టి ఆ బాసర త్రిపుల్ IT university మీద ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేసి మౌలికమైన సదుపాయాలు కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆనాడు మా కేటీఆర్ గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ఇద్దరు ఆ యూనివర్సిటీని సందర్శించి విద్యార్థుల సమస్యలన్నీ తెలుసుకున్నారు. ఆ సమస్యలు చాలా మటుకు సమస్యలు పరిష్కారం చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక వాటిని వాళ్ళ పక్కకు పెట్టింది. ఆ రోజు కేటీఆర్ గారు, సబితా ఇంద్రారెడ్డి గారు పోయినప్పుడు మాకొకటి మినీ స్టేడియం కావాలంటే మూడు కోట్ల రూపాయలతో దాన్ని శాంక్షన్ చేసి టెండర్ నిర్వహిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని క్యాన్సిల్ చేసి ఇంతవరకు కూడా ఒక పిల్ల ఒక తట్టెడు మట్టి కూడా అక్కడ తీయకపోవడం, అక్కడ విద్యార్థులకు ఇవాళ ఆటలను ఒక క్రీడారంగానికి దూరం చేసే ఒక ప్రయత్నం ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది. కాబట్టి దయచేసి వివక్షతను మానండి. ఆ యూనివర్సిటీ బాగు.